హలో అండి, welcome back to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్లో చాలా అదిరిపోయే ట్విస్టులు ఉన్నాయి. అసలు అవేంటి అనేది వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కమల్ చాలా ఆవేశంగా ఇంటికి వస్తాడు. పల్లవి పల్లవి అంటూ బిగ్గరగా పిలుస్తాడు. ఏమైందో ఏంటోనని అందరూ కూడా భయపడుతూ అక్కడికైతే వస్తారు. ఏమైందిరా అని అందరూ అడుగుతారు, కానీ కమల్ మాత్రం అస్సలు వినిపించుకోడు. అప్పుడే పల్లవి వచ్చి ఎందుకలా అరుస్తున్నావు అంటుంది. అప్పుడు కమల్ ఎవరి మాట వినకుండా పల్లవిని మెడపట్టి పక్కకి తోసేస్తాడు. ఇక పల్లవి కింద పడబోతుంది, కానీ అందరూ కలిసి పల్లవిని పట్టుకుంటారు. అప్పుడు రాజేంద్ర పార్వతి ఏమైందిరా ఎందుకలా చేస్తున్నావు అంటూ కమల్ని కోపం చేస్తూ ఉంటారు. అప్పుడు కమల్, అమ్మ ఏమైందో తెలిస్తే దీన్ని ఎవ్వరు కూడా వదిలిపెట్టరు. అసలు ఇది మన ఇల్లు పోవడానికి, మన ఆస్తులు పోవడానికి వాళ్ళ నాన్నతో చెయ్యి కలిపి ఇద్దరూ కలిసి కుట్రలు చేశారమ్మా. అసలు ఇది మనిషే కాదు రాక్షసి అంటూ తన ఫోన్లో ఉన్న వీడియోని అందరికీ చూపిస్తాడు. ఇక అందులో పల్లవి ఆ వడ్డీ వ్యాపారితో, ఈ ఇంటిని రేపే వచ్చి స్వాధీనం చేసుకోండి, వాళ్ళందరూ రోడ్డున పడడం నేను చూడాలనుకుంటున్నా అని ఆ వడ్డీ వ్యాపారితో చెప్తుంది. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. అప్పుడు పార్వతి, ఏంటి మంచి దానిలాగా నటించి మా కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? అసలు నీకు ఏం అన్యాయం చేశామే, ఇంత ద్రోహం చేశావు అంటూ తిడుతుంది. ఇక రాజేంద్ర కూడా, నా చెల్లెలు దేవత, అలాంటి దాని కడుపున నీలాంటి పాపాత్మరాలు ఎలా పుట్టింది? ఛీ, నువ్వసలు మనిషివేనా? నువ్వేదో మంచిదానివి అన్నట్టు అవనిని, అవని అమ్మగారిని చాలా మాటలు అన్నావు కదా, మరి నువ్వు చేసిన దానికి నేనేమనాలి అంటూ చాలా తిడతాడు పల్లవిని. ఇక శ్రియ కూడా అవని అలా చేసింది అంటే నువ్వేమో ఇలా చేస్తావు అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడు కమల్, అసలు దీనితో మాటలేంటి, దీన్ని చంపేయాలి అని పక్కనే ఉన్న ఓ కర్ర బొమ్మను తీసుకుని పల్లవిని కొట్టడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు అందరూ కూడా అడ్డుపడతారు, కానీ కమల్ ఆవేశం చల్లారదు. పైగా పల్లవిని చంపేస్తాను అంటూ గట్టిగా బెదిరిస్తాడు. ఇక అప్పుడే అవని అక్షయ్ ఇద్దరు కూడా అక్కడికైతే వస్తారు. కమల్ని అడ్డుకుంటారు. ఎంత వద్దు అని చెప్పినా కూడా కమల్ అస్సలు వినిపించుకోడు. పల్లవిని చంపేస్తాను అంటూ పల్లవి దగ్గరికైతే వస్తాడు. ఇక అవని ఏం చేయాలో తోచక కమల్ని చెంపదెబ్బ కొడుతుంది. ఏంటి కన్నయ్య ఇది, ఇంత ఆవేశం ఎందుకు, తనని చంపేస్తావా ఏంటి అంటూ బెదిరిస్తుంది. అప్పుడు కమల్, మీరు చూశారు కదా వదిన తను ఏం చేసిందో అని అంటాడు కమల్. అప్పుడు అవని, తెలుసు కన్నయ్య, కానీ ఆవేశం ఒకటే మార్గం కాదు కదా, ఆలోచన కూడా ఉండాలి అని నచ్చ చెప్తుంది కమల్కి. ఇక కమల్, మీరెన్ని చెప్పినా కూడా ఈ మనిషి మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. అసలు దీన్ని ఆ రోజే ఇంట్లో నుండి గెంటేశాను. విడాకులు తొక్క తోలు అనుకుంటూ మళ్ళీ మా ఇంట్లోకి తిష్ట వేసింది. అసలు నువ్వు నాకు విడాకులు ఇవ్వడం కాదే, నేనే నీకు విడాకులు ఇస్తున్నా, నేను వదిలించుకుంటున్నా, ఇక నువ్వు నా జీవితంలో లేవనుకుంటా అని చెప్పేసి పల్లవిని మెడపట్టుకుని బయటికి లాక్కొని వస్తాడు కమల్. అప్పుడు అందరూ కూడా అడ్డుపడతారు. అప్పుడు కమల్, దీని విషయంలో ఎవరు చెప్పినా కూడా నేను వినను అంటూ పల్లవిని కొట్టబోతాడు. అప్పుడు పల్లవి కొట్టకుండా కమల్ చెయ్యి గట్టిగా పట్టుకుంటుంది. నువ్వు చూసిన వీడియో నిజమని నమ్ముతున్నావు కదా, ఆ వీడియో నిజమో కాదో తెలుసుకోలేవా? సరే నేను ఒక వీడియో చూపిస్తాను, అది చూసి మాట్లాడు అని చెప్తుంది. తన ఫోన్లో ఉన్న వీడియోని అందరికీ చూపిస్తుంది. విషయం ఏంటంటే అది మార్ఫింగ్ వీడియో అని ఎవ్వరు కూడా తెలియదు. ఇక అందులో కోటి రూపాయల ఇల్లుని యాభై లక్షలకే అమ్ముకునేంత అమాయకురాలు కాదు మా అక్క. అయినా మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు, అసలు ఎవరు చేయించారు అనేది నాకు తెలియదు. ఒకవేళ తెలిస్తే మిమ్మల్ని మీ చేత చేయించిన వాళ్ళని అస్సలు కూడా వదిలిపెట్టను అని చెప్తుంది పల్లవి. ఇప్పుడు చెప్పండి, అసలు అవని అక్కకి డబ్బులిచ్చిన ఆ వడ్డీ వ్యాపారి మా డాడీ ఇద్దరు కలిసి మోసం చేశారు అని నాకు తెలిసింది. ఇక వెంటనే వెళ్ళి మా డాడీని కూడా నేను తిట్టాను. మా ఇద్దరి మధ్యలో చాలా పెద్ద గొడవే జరిగింది. అవని అక్కని మోసం చేసిన వాడు మా డాడీ గురించి బ్యాడ్గా చెప్పినంటే రేపు నా గురించి కూడా బ్యాడ్గా చెప్తాడు అని డౌట్ వచ్చింది. అందుకే వాడికి తెలియకుండా ఈ వీడియో రికార్డ్ చేశాను. నేను నిజంగా మిమ్మల్ని మోసం చేయాలి అనుకుంటే నేను మా ఇంటికి వెళ్ళిపోయి దర్జాగా ఉండేదాన్ని, కానీ ఇలా మీతో ఎందుకుంటాను అంటూ బుకాయిస్తూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవి చెప్పింది నిజమే అనుకుని భానుమతి, వీడు ఒక తింగరుడు, అది నీకు తెలుసు కదా, నువ్వు ముందు లోపలికి వెళ్ళు అంటూ పల్లవిని రూమ్లోకి అయితే పంపించేస్తుంది. ఇక నెక్స్ట్ సీన్లోకి వెళ్ళిపోతే పల్లవి చాలా కోపంగా ఉంటుంది. అప్పుడే అవని తన దగ్గరకైతే వస్తుంది. ఇక పల్లవి, కమల్ నన్ను ఏదో చేసేస్తాడు అని తెగ సంబరపడ్డావు కదా, నువ్వు అనుకున్నట్టు జరగనందుకు ఫీల్ అవుతున్నావా అని అడుగుతుంది. ఇక అవని, టెక్నాలజీ యూజ్ చేసి వీడియోని బాగానే క్రియేట్ చేశావు, అయినా నువ్వు మీ నాన్నతో కలిసి చాలా అరాచకాలు చేశావు, ఇద్దరి ఆట కట్టించే టైం దగ్గర పడింది అంటూ వార్నింగ్ ఇస్తుంది అవని. అప్పుడు పల్లవి, పోలీస్ స్టేషన్ వెళ్ళి వచ్చావు కదా, అందుకే మమ్మల్ని భయపెట్టాలని చూస్తున్నావా? అయినా నువ్వు మా మీద ఎలాంటి కేసులు పెట్టించాలని చూసినా వాటి నుండి ఎలా బయటపడాలో నాకు మా డాడీకి బాగా తెలుసు అని చెప్తుంది. అప్పుడు అవని, చంటి పిల్లకి చెప్తున్నట్టు నచ్చజెప్పాను, అయినా నువ్వు అర్థం చేసుకోవట్లేదు కదా, ప్రమాదాన్ని కోరి తెచ్చుకుంటున్నావు, మరి కాసేపట్లో మీ నాన్నని అరెస్ట్ చేయబోతున్నారు, ఇది కన్ఫర్మ్ అని చెప్తుంది అవని. ఇక పల్లవి టెన్షన్ మామూలుగా ఉండదు. ఇదిలా ఉంటే మరోవైపు అక్షయ్కి ఎస్ఐ గారు ఫోన్ చేశారు. అన్ని విధాలుగా ఎంక్వైరీ చేశాను, అన్ని రకాల ఫ్రాడ్స్ చేసింది ఆ చక్రధర్. ఇక అతను తప్పించుకోవడానికి వీలు లేకుండా అన్ని దారులు క్లోజ్ చేశాను. ఇప్పుడు నేను వాళ్ళింటికి వెళ్తున్నా, మీరందరూ కూడా అక్కడికి త్వరగా రండి అని చెప్తాడు. ఇక అక్షయ్ సరేనని చెప్పి కాల్ కట్ చేస్తాడు. సీన్ కట్ చేస్తే ఇటు పోలీసులు అటు అక్షయ్ కుటుంబం అంతా కలిసి చక్రధర్ ఇంటికైతే వస్తారు. ఇక వాళ్ళని చూడగానే చక్రధర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు, చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు పల్లవి తెలిసిపోయింది డాడ్ అంటూ చక్రధర్కి సైగ చేస్తుంది. ఇక పల్లవి వాళ్ళ అమ్మగారు, ఏంటన్నయ్యా మీరు ఇలా పోలీసులతో రావడం ఏంటి అని అడుగుతుంది. అప్పుడు రాజేంద్ర, మాకు జరిగిన అన్యాయాలు మోసాలు అన్నీ కూడా మీ ఆయన చేశారని మాకు తెలిసింది అని చెప్తాడు. ఇక కమల్, రే చక్రధర్, నువ్వు గుంట నక్కవి అని తెలుసు కానీ ఇంత నీచుడు అని ఇప్పుడే అర్థమైందిరా అంటూ తిడతాడు. ఇక అక్షయ్ కూడా చాలానే తిడతాడు. ఇక నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అని ఎస్ఐ గారు చెప్తే అప్పుడు చక్రధర్, ఎవరో చెప్పింది విని నన్ను అరెస్టు చేయడం ఏంటి? అయినా నేనెవరో, నా స్టేటస్ ఏంటో తెలిసి కూడా వచ్చారా అని అడుగుతాడు. ఇక ఎస్ఐ గారు, మా పోలీసులకి స్టేటస్తో పని లేదు, అరెస్టు చేసి లోపల వేయడమే మా పని, పక్కా ఆధారాలతోనే వచ్చాము అని చెప్తాడు. అప్పుడు చక్రధర్, అయినా నేనేమి ఫ్రాడ్ పనులు చేయలేదే అని చెప్తాడు. అప్పుడు ఎస్ఐ గారు, నువ్వు చేశావని చెప్పడానికి వీడిని తీసుకొచ్చాను అని ఆ వడ్డీ వ్యాపారిని చూపిస్తాడు. ఇక చక్రధర్, అసలు వీడెవడో నాకు తెలియదు అంటూ బుకాయిస్తూ ఉంటాడు. అప్పుడు కమల్, నిజంగా నీకు తెలియదా అంటూ బెదిరిస్తాడు. ఇక ఎస్ఐ గారు, సరే నిన్ను అరెస్టు చేయడానికే వారెంటు విట్నెస్ రెండూ ఉన్నాయి అంటూ తన ఫోన్లో ఉన్న వీడియోని చక్రధర్కి అయితే చూపిస్తాడు. ఆ వీడియో చూడగానే చక్రధర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ వీడియోలో అవని తన ఇంటిని అమ్మేసినట్టు తన సంతకాలని ఫోర్జరీ చేయమని చెప్తాడు చక్రధర్. అది చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతాడు చక్రధర్. అయినా ఇలాంటి వీడియోలు ఎన్నైనా చేయొచ్చు, నా బిజినెస్లో షేర్ ఇవ్వనందుకు వీడే మార్ఫింగ్ వీడియో చేయించాడు అంటూ బుకాయిస్తూ ఉంటాడు చక్రధర్. అప్పుడు ఎస్ఐ గారు, అసలు వీడెవడో తెలియదు అని ఇందాక చెప్పావు కదా, మరి బిజినెస్లో షేర్ ఇవ్వలేదు అని అంటున్నావంటే నువ్వు చెప్పింది అబద్ధమే కదా అని అంటాడు. ఇక చక్రధర్, సరే నేను అన్ని విషయాలు తర్వాత మాట్లాడతాను, ఓ రెండు నిమిషాల టైం కావాలి అని చెప్పి వెళ్తుంటే అప్పుడు ఎస్ఐ గారు, ఏంటి ఇంటి వెనకాలకి వెళ్ళి పారిపోవాలి అనుకుంటున్నావా? ఇంటి చుట్టూ పోలీసులున్నారు, ఇక నువ్వు తప్పించుకోలేవు అని చెప్తాడు ఎస్ఐ గారు. ఇక చక్రధర్, నేనేమీ తప్పించుకోను, కానీ మా లాయర్ని తీసుకుని మీ స్టేషన్కి వచ్చి మాట్లాడతాను, ఇక మీరు వెళ్ళొచ్చు అని ఫోన్ చేయబోతుంటే అప్పుడు ఎస్ఐ గారు, ఎవరికి ఫోన్ చేసినా కూడా ఉపయోగం ఉండదు, ఎందుకంటే నీ కాంటాక్ట్స్ అన్నీ కూడా బ్లాక్ చేశాను అని చెప్తాడు. ఇక అక్షయ్ అడ్డంగా దొరికిపోయినా కూడా లాయర్కి ఫోన్ చేసి మాట్లాడతానంటావా అని చక్రధర్ని కొట్టబోతుంటే అందరూ వద్దు అని చెప్తారు. ఇక ఎస్ఐ గారు, మేము చేయాల్సిన పనిని మీరెందుకు చేయడం అని చెప్పగానే అక్షయ్ కొట్టకుండా ఆగిపోతాడు. ఇక చక్రధర్ని స్టేషన్కి రమ్మని చెప్తే అప్పుడు చక్రధర్, మీ దగ్గర ఉన్న ఆధారాలతో మీరైతే వచ్చారు, కానీ నేను తప్పు చేయలేదు అని చెప్పడానికి నా దగ్గర కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయి, అవి మీకు చూపిస్తాను అంటూ రూమ్లోకి వెళ్తుంటే అప్పుడు ఎస్ఐ గారు, ఆధారాలు నువ్వు మాకు చూపించడం కాదు, నేనే నీకు చూపిస్తాను అని చెప్తాడు. ఇక కానిస్టేబుల్స్ని ఇల్లంతా కూడా వెతికి ఈయనకి సంబంధించిన కొన్ని డాక్యుమెంట్స్ని తీసుకురండి అని పంపిస్తాడు. అప్పుడు చక్రధర్ టెన్షన్ మామూలుగా ఉండదు. ఇక వద్దు అని మొత్తుకుంటాడు. కానీ అప్పుడు ఎస్ఐ గారు, వాళ్ళు నీ మాట వినరు, ఎందుకంటే నా మాట వింటారు అని గట్టిగా బెదిరిస్తాడు. ఇక చక్రధర్ టెన్షన్ పడుతూ ఉంటాడు. కానిస్టేబుల్స్ ఇల్లంతా కూడా సోదా చేస్తారు. వాళ్ళకి కొన్ని ఆధారాలు అయితే దొరుకుతాయి, వాటిని తీసుకుని అయితే వస్తారు. ఇక చక్రధర్ని అరెస్టు చేయక తప్పదు, మీనాక్షి తన మొదటి భార్య అని పల్లవికి చెప్పక తప్పదు, ఇక అవని తన సొంత అక్క అని చెప్పక మానడు చక్రధర్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.